ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబు గారికి బెయిల్ వచ్చింది. కానీ జైలు జీవితం మాత్రం తప్పటం లేదు. మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని రకారం భాషలో తిట్టడం ఫలితంగా అంబటి రాంబాబు గారి మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టు ఆ రోజు 14 రోజుల పాటు రిమాండ్ విధించింది అంబటి రాంబాబు గారికి. ఆ రిమాండ్ ముగియటం ఫలితంగా అంబటి రాంబాబు గారికి నిన్న బెయిల్ ఇవ్వటం జరిగింది. నల్లపాడు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు మేరకు అంబటి రాంబాబు గారికి బెయిల్ ఇవ్వటం జరిగింది. కానీ అంబటి రాంబాబు గారి మీద ఇతర కేసులు కూడా ఉండటం ఫలితంగా గతంలో పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించారు అనేటువంటి కేసు మీద పీటీ వారెంట్ జారీ చేయటం, ఆ పీటీ వారెంట్ మీద మళ్ళీ అంబటి రాంబాబు గారు అరెస్ట్ అయ్యి మళ్ళీ అంబటి రాంబాబు గారికి 14 రోజులు రిమాండ్. అంటే ఈ నెల 22వ తారీఖు వరకు అంబటి రాంబాబు గారు మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే గడపాల్సిన పరిస్థితి. ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న కేసు ఏంటంటే 2025 నవంబరు 12వ తారీఖున మెడికల్ కాలేజీల ఇష్యూ మీద వైసీపీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. అందులో భాగంగానే అంబటి రాంబాబు కూడా ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా వైసీపీ తీసుకున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగా అంబటి రాంబాబు గారు కూడా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. చేపట్టిన క్రమంలో పోలీసులు ఏర్పాటు చేసినటువంటి బారికేడ్లను తోసేసి పోలీసులతో గొడవ పడ్డారు. పోలీసులతో దురుసుగా ప్రవర్తించారు. అక్కడ సిఐను ఎస్ఐను గట్టిగా గదమాయించారు. ఏం చేస్తావు ఏం చేస్తావు అని పళ్ళు కొరుక్కుంటూ మీదకి వెళ్ళారు. ఆ వీడియో కూడా అప్పట్లో చాలా పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటే లెక్క లేకుండా ఆయన మీద కొట్టాడికెళ్ళారు అంబటి రాంబాబు గారు. అప్పుడు పట్టాపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆ కేసు విషయంలో ఇప్పుడు పీటీ వారెంట్ జారీ చేసి మళ్ళా ఆ కేసులో 14 రోజుల పాటు రిమాండ్ కోర్టు విధించడం జరిగింది. మొత్తానికి మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో గడుపుతున్నారు అంబటి రాంబాబు గారు. మొత్తానికి అంబటి రాంబాబు గారి మీద పాతయి ఒక 16 కేసులు, ఇప్పుడు ఏకంగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన కేసులు ఒక 30 పైన ఉన్నాయి. ఈ కేసులో బెయిల్ వచ్చింది కాబట్టి ఇంకా ఆ కేసులు పెద్ద పరిగణలోకి రావనుకోండి. కానీ చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన విషయంలో శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు వరకు అన్ని చోట్ల కూడా టీడీపీ కార్యకర్తలు అంబటి రాంబాబు గారి మీద కేసు నమోదు చేశారు. సహజంగా లకారం భాషలు తిట్టిన తర్వాత అందరికీ కోపం వస్తుంది కదా.
సో ఒకే విషయం మీద అనేక కేసులు నమోదై ఉన్నాయి. సరే, ఆ కేసులన్నీ ఒకే కేసుగా మారుస్తారేమో చూద్దాం. నిన్న కోర్టులో కూడా అంబటి రాంబాబు గారి న్యాయవాదులు అదే వాదించారు, ఒకే విషయం మీద ఒకే సంఘటన మీద అనేక కేసులు నమోదు చేశారని చెప్పేసి. సరే, ఆ కేసులన్నీ మెర్జి చేయొచ్చు కాక, సరే ఆ కేసులు కాకనే అంబటి రాంబాబు గారి మీద గతంలో పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించిన అయితే ఏంది, అరే పోలీసుల ఆంక్షలను ఉల్లంఘించి చేసినటువంటి కార్యక్రమానికి సంబంధించి అయితే ఏంది, అనేక కేసులు నమోదై ఉన్నాయి. సో అంటే అన్ని కేసులు రిమాండ్ విధించేంత కేసులు కాకపోవచ్చు, స్టేషన్ బెయిల్ కేసులు కొన్ని ఉండొచ్చు. సో ఒక 4-5 కేసులు ఖచ్చితంగా ఉంటాయి. సో అంబటి రాంబాబు గారు అయితే ప్రజెంట్ పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసులో ఆయన జైలుకి వెళ్ళారు. నాకు తెలిసి చూడండి, ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత జైలు జీవితం మీద ఆయన యూట్యూబ్ ఛానల్లో ఒక సిరీస్ చేస్తారు. నా జైలు జీవితం ఇలా కొనసాగింది, పోలీసులు నన్ను ఇలా ఇబ్బంది పెట్టారు, నన్ను కావాలని వేధించారు, పోలీసులకు రోజు పైనుంచి ఫోన్లు వస్తున్నాయి, అంబటి రాంబాబుని వేధించారా, అంబటి రాంబాబుకి పలానా సౌకర్యాలు లేకుండా చేశారా అని ఫోన్లు వస్తుండే అని ఈయనకేనగా ఊహించుకుని కొన్ని ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాడు. మొన్న అరెస్ట్ అయినప్పుడు కూడా చెప్పాడు కదా, పోలీసులు నన్ను ఇబ్బంది పెట్టారు స్టేషన్లో, కాళ్ళు వెడల్పు పెట్టి నన్ను శారీరకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారని చెప్పారు కదా. అలాంటి ఖచ్చితంగా బయటకు వచ్చిన తర్వాత తన యూట్యూబ్ ఛానల్లో వీడియో చేస్తారు, ఆయనకి సానుభూతి వచ్చేలాగా. సానుభూతి కోసం పరితపిస్తున్నారు అంబటి రాంబాబు గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు. నిన్న కూడా చూడండి, అదే కోర్టుకు వచ్చిన క్రమంలో అక్కడికి వచ్చినటువంటి వైసీపీ కార్యకర్తలకి అభివాదం చేస్తున్నారు, ఏదో ప్రజా సమస్యల కోసం పోరాడి జైలుకి వెళ్ళినట్టు, ఏదో ప్రజల కోసం అరెస్ట్ అయ్యి జైలు జీవితాన్ని గడుపుతున్నట్టు. ఆయన చేతులు ఊపటం కానీ, ఆయన పరిభాష కానీ, ఆయన సానుభూతి కోసం పరితపిస్తున్నారు, సానుభూతి కోసం పరితపిస్తున్నారు. నిజానికి అంబటి రాంబాబు గారు ఇదంతా కావాలనే చేశారు అంటానికి కొన్ని క్లియర్ కట్ ఏంటంటే, ఆ రోజు కూడా దాడి జరగాలని అంబటి రాంబాబు గారు గట్టిగా కోరుకున్నట్టు కనపడతా ఉంది. దాడి జరగాలని అంబటి రాంబాబు గారు గట్టిగా కోరుకున్నట్టుగా కనపడతా ఉంది. అంటే ఆ విజువల్ చూసినా, ఆ భాష చూసినా, అవతల వాళ్ళని రెచ్చగొట్టే విధానం చూసినా, ఇప్పుడు అంబటి రాంబాబు గారు తిట్టింది ఎవరు వీడియో చేశారు, అంబటి రాంబాబు గారు తిట్టింది ఎవరు వీడియో తీశారు, ఒక్కసారి ఆ వీడియోని మీరు క్రాస్ చెక్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరో వెనకాలండి అంబటి రాంబాబు గారిని వీడియో చేస్తున్నారు అంటే అంబటి రాంబాబు గారి మనుషులే అంబటి రాంబాబు గారిని వీడియో చేస్తున్నారు, వీడియో తీస్తున్నారు అని ఇదంతా కావాలని చేసిందని అర్థం కావట్లేదా? పైగా సరే ఆ సంఘటన జరిగిన తర్వాత అయినా జరిగిన దాని మీద ప్రాచ్యతాపం వ్యక్తం చేసి చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పి ఇంకెప్పుడు అలా మాట్లాడను అని చెప్తుంటే వేరుగుండేది. కానీ ఆ ప్రెస్ మీట్లో కూడా ఏమాత్రం తగ్గకుండా అలా మాట్లాడకుండా ఉండాల్సింది అని ఒక పదం వాడారు తప్ప ఒక క్షమాపణ చెప్పడం కానీ, మళ్ళీ పైగా చంద్రబాబు నాయుడు గారిని కాదు అని బుకాయిస్తూ ఒక మహిళను అన్నానని చెప్తూ నన్ను అరెస్ట్ చేస్తారా, చేసుకుని దమ్ముంటే చేసుకుని దమ్ముంటే అని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, పోలీసుల్ని హెచ్చరిస్తూ, టీడీపీ కార్యకర్తలకు హెచ్చరికలు జారీ చేస్తూ, అంటే ఆల్రెడీ ఆయన మాటల వల్ల రాజకీయం హీట్ ఎక్కిపోయింది. ఆయన ఇంటి వైపుగా టీడీపీ కార్యకర్తలు దూసుకొచ్చే పరిస్థితి. దాన్ని సంయమనం పరిచాలా, ఇంకా ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేయాలా? రండి చూసుకుందాం, అరెస్టు చేయండి దమ్ముంటే. ఈ పదాల వల్ల పరిస్థితులు ఇంకా హీట్ అవుతాయా లేకపోతే సమన్వయపడతాయా? ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇది కావాలా చేసిందా లేదో అనుకోకుండా జరిగిందా అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ఎవరికి వాళ్ళుగా. మరి దీనికి సానుభూతి పొందే ప్రయత్నం, అంబటి రాంబాబు గారి ఇంటికి రోజు కొంతమంది నాయకులు వెళ్ళి, అందు కూడా పర్టికులర్గా మళ్ళీ అంబటి రాంబాబు గారి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులనే పంపిస్తున్నారు. ఎందుకు? దీంట్లో క్యాస్ట్ పాలిటిక్స్ నడిపించాలి. అందుకని నేను నాగబాబు గారు అన్నారు, ఆయన పోయిందేమన్నా కాపుల కోసమా? కాపుల సమస్యల కోసం ఉద్యమం చేస్తే ఏమన్నా జైలుకి వెళ్ళాడా? ఏ రోజైనా కాపుల కోసం మాట్లాడా? పైగా అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు కాపు నాయకులను తిట్టడానికే ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడానికి, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని టార్గెట్ చేయడానికి, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడానికి ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. ఆ రోజు గుర్తురాని కులం ఈ రోజు ఎందుకు అంబటి రాంబాబు గారికి అవసరం వచ్చింది? సో ఏది ఏమైనా అంబటి రాంబాబు గారు ఇంకొంతకాలం జైలు జీవితాన్ని గడపాల్సిన పరిస్థితిలో పడ్డారు. సరే, మరి అయినా సరే అంబటి రాంబాబు గారి సింపతి వస్తుందా అంటే రియాలిటీలో ఆయన భాష అందరూ చూశారు, ఆయన అరెస్ట్ కావటానికి కారణం అందరికీ తెలుసు. ఇంకెక్కడి నుంచి వస్తుందండి సింపతి కొట్టుకుంటే కోరుకుంటే? Thank you.